అయినప్పటికీ ఈ ఈ సదస్సు తిరగడానికి ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో అగ్రహం కృష్ణమూర్తి గారు అదేవిధంగా మీలోచన గారు ముఖ్యంగా ఈ తెలుగు విభాగం తెలుగు బోర్డు అధ్యక్షుడు పెరంగు గారు అగ్నిరాజు రహపతిరావు గారు విశేషమైనటువంటి గారు చివరికి మేము వదులుకున్నాము అనుకున్నటువంటి టైంలో కూడా మీచని గారు ఫోన్ చేసి ఖచ్చితంగా చేయాలనేటటువంటి అనేటువంటి వారి భార్య సంకల్పంతో ఇవాళ ఈ సదస్సును మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం ఇది మనందరికీ కూడా గర్వకారణం నేను అనుకుంటున్నాను ఎందుకంటే తెలుగు సాహిత్యంలో స్థితి ప్రభావం అనేది కేవలం సాహిత్యం మీద సాహిత్యకారుల మీద సాహిత్య ప్రపంచం మీదనే కాదు కొత్త సమాజం మీద ఉంది సమాజంలో అనేకమైనటువంటి మార్పులు యాభై వేల సంవత్సరాల్లో తీసుకురాగలిగినటువంటి శక్తి ఆయన సాహిత్యానికి ఉందని మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం అనుభవం ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం అటువంటి మహాకవి గురించి ఈరోజు అనేక మంది భక్తులు నిజానికి చాలా లైట్గా ఉంది షెడ్యూల్ కూడా చాలామంది ప్రముఖులు మేము పిలివగానే అందరూ ఈ సదస్సుకు హాజరవుతున్నారు మొదటి సదస్సులో ఈ ప్రారంభ సదస్సులో దాదాపు ఒక నలుగురు ప్రధానమైనటువంటి భక్తులు ఇక్కడ ఉన్నారు అయినప్పటికీ కూడా దానిలో ప్రధానంగా కీలక ఉపన్యాసం చేస్తున్నటువంటి లగ్నములు గారు కూడా వచ్చారు అయితే ఇవాళ వచ్చినటువంటి భక్తులైనా లేదా మీలో ఉన్నటువంటి చాలామంది పరిచయాలు కూడా అవసరం లేనటువంటి వాళ్ళు గత ముప్పై నలభై సంవత్సరాలుగా శ్రీశ్రీతో కలిసి నడిచినటువంటి వాళ్ళే కాకుండా శ్రీశ్రీ సాహిత్యం వల్ల కథలు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వారిలో ప్రధానమైనటువంటి వారు శ్రీశ్రీతో కలిసి పనిచేసినటువంటి వారు శ్రీశ్రీని బాగా ఎరిగినటువంటి వారు శ్రీశ్రీ ప్రభావం శ్రీశ్రీ ఆనందం ఎంత గొప్పగా ఉంది ఏ రకంగా ఉందనేటువంటి తెలిసినటువంటి వారు నగ్నముడిగా వారు అందరికీ చిరపరిచితులు ఒక కవిగానే కాకుండా కవితోద్యమ కర్తగా కూడా వారందరూ మనకు తెలుసు దిగబర కవిగా శ్రీశ్రీతో కలిసి కనిచేసినటువంటి వ్యక్తి కూడా అనేక కథలు కథా సంపటాలు ఆయన కంట్రిబ్యూషన్ అనేది చాలా మీ అందరికి తెలిసినటువంటి వారు శ్రీశ్రీకి సంబంధించినటువంటి మహాకవి శ్రీశ్రీపై కీలక ఉపన్యాసాన్ని చేస్తారు ఈ ఈ సదస్సులో అలాగే శ్రీశ్రీ సహచరి మీ అందరికీ సుపరిచితురాలన్నటువంటి సరోజ గారు కూడా ఇవాళ పనున్నారు వారు కూడా శ్రీశ్రీకి సంబంధించినటువంటి జ్ఞాపకాలు శ్రీశ్రీ సాహిత్యం లేదా శ్రీశ్రీ జీవితానికి సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తారు దానికి సంబంధించినటువంటి ఉపన్యాసం చేస్తారు ఇక్కడ మనకు గౌరవ సిద్ధిగా ఈ సదస్సులో రామకృష్ణరావు గారు కూడా ప్రారంభ ఉపన్యాసం చేస్తారు వారితో పాటు నిజానికి ఈ మేము ఈ రెండు సంవత్సరాల్లో శ్రీశ్రీకి సంబంధించినటువంటి ఏర్పాటులో విశాఖపట్నంలో హైదరాబాద్ లోనా లేదా ప్రతిపాదన మందించి ఈ మొత్తం కార్యక్రమంలో భాగస్వామిగా వచ్చినటువంటి తెలుగు అకాడమీ డైరెక్టర్ గారు యాదవ్ గారు కూడా వారు కూడా మాట్లాడతారు ముందుగా ఎందుకంటే ఈ ఉదంత శ్రీశ్రీ గారి గురించి మాట్లాడడానికి మంది శ్రీశ్రీతో కలిసి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళను వినడం అనేది చాలా ముఖ్యమైన నేను భావిస్తాను ముందుగా ఈ కార్యక్రమం ప్రారంభ ఉపన్యాసాన్ని చేయవలసిందిగా ಇವ ತು ಅಡಮಿ ಸಾಹಿತ್ಯ ಅಕಾಡೆಮಿ ತೆಲುಗು